చాలా ఆనందం ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారి, అలానే మోడీ గారి ఒక మంచి పాలనలో గడిచిన వంద రోజుల్లో మరి ఏ రకంగా డెవలప్మెంట్ చేసాం, ఏ రకంగా మార్పు తీసుకొచ్చాం, ఏ రకంగా ఒక మంచి కార్యాలకి ఒక పెను మార్పుకి శ్రీకారం చుట్టి చుట్టామని చెప్పి చెప్పడానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు చూస్తే మరి కర్నల్ కాలువ, ఓటేరు కాలువ, ఇంకా ఎక్స్వైజీ ఏవైతే ఉన్నాయో అవన్నిటి మీద మున్సిపాలిటీ తరఫున ఈ వంద రోజుల్లో యాభై లక్షల రూపాయలు తీసుకొచ్చి ఎప్పటి నుంచో కూడుకుపోయిన దగ్గర ఆరు నుంచి ఏడు ఫీట్లు కూడుకుపోయింది, అవన్నీ కూడా క్లీన్ చేసి రేపొద్దున వర్షం పడితే ఏ ఇంట్లో కూడా ఒక చుక్క నీరు పోకుండా బ్రహ్మాండంగా దాన్ని చేసాం. ఫేజ్ వన్ ఇది. ఫేజ్ టూ ఆ పక్కనున్న అంత చెత్త కూడా పైన కూడా అంత చెట్లు అన్నీ తీసేసాం. ఒక సైక్లింగ్ ట్రాక్ కూడా పెట్టి, ఒక వాకింగ్ ట్రాక్ లాగా పెట్టి అవన్నీ కూడా ఆహ్లాదకరమైన వాతావరణం, ఒక పేదవాడు కూడా ఉండాలని చెప్పి ఒక మంచి దుర్ దుర్ఫలంతో ముందుకు పోతున్నా చెప్పి తెలిపేదానికి గర్వంగా ఉంది. దీంట్లో మరి అడిగిన వెంటనే పెద్ద మనసు చేసుకొని ఇచ్చిన నారాయణ గారికి, లోకేష్ అన్న గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఐదు సంవత్సరాల నుంచి నీళ్ల కోసం, తాగే తాగే నీళ్ల కోసం అలమటిస్తున్న పేద ప్రజలకి నేను పాదయాత్రలో మాటిచ్చా. వచ్చిన వెంటనే దగ్గర దగ్గర ఇప్పటికి నలభై ఎనిమిది బోర్లు వేసాం. ఈ వంద రోజుల్లో నలభై ఎనిమిది బోర్లు శ్రీకాళహస్తిలో పలు ప్రాంతాల్లో వేయడం జరిగింది. అటనే వాటర్ కూడా ఇమ్మీడియట్గా వేయడం జరిగింది. Transformers phase one to phase two దగ్గర దగ్గర పదహారు ట్రాన్స్ఫార్మర్స్ అనేకమైన చోట మా మారడం జరిగింది. వందలాటి లైట్లు వందలాటి లైట్లు ఊర్లలో ఎక్కడైతే లైట్లు లేవో అవన్నీ కూడా పెట్టడం జరిగింది. ఒక న్యూ సిస్టమ్ క్రియేట్ చేశాం. దాంట్లో ఎంపీడీఓ, సెక్రటరీసు, ఎండిఓ వాళ్ళందరూ కూడా ఉంటారు. దాంతోపాటు ప్రతి మండల్లో ఎక్కడెక్కడ శానిటైజేషన్ జరుగుతుంది అనే వాట్సాప్ గ్రూప్స్ క్రియేట్ చేశాం. Mandal wise WhatsApp groups daily నేను పర్సనల్గా రోజు నేనే దాంట్లో అన్నింటిలో ఉన్నాను, అన్ని గ్రూప్లలో అది కూడా చూపిస్తాను. వాళ్ళు ఏ రకంగా శానిటైజ్ చేస్తున్నారు, ఏ రకంగా బ్లీచింగ్ చేస్తున్నారు, ఏ రకంగా ట్యాంక్ క్లీనింగ్ చేస్తున్నారు, ఏ రకంగా పని చేస్తున్నారు అనేది బ్రహ్మాండంగా వాళ్ళు ఈరోజు ఒక పెను మార్పుకి శ్రీకారం చుట్టాం. అంటే కార్పొరేట్ లెవెల్లో ఊర్లలో కూడా ఎక్కడ చెత్త ఉండకూడదు, మున్సిపాలిటీలో కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా టైం టు టైం క్లీన్ చేస్తాం. మీరు ప్రెస్ వాళ్ళందరూ కూడా చూసిండొచ్చు, మీరు ఎక్కువ కష్టపడి తిరిగేది మీరే. ఏ రకంగా బ్యానర్స్ నరికెట్టామో చూశారు మీరు. బ్యానర్స్ అనేది నాలుగు మాడా వీధుల్లో ఎక్కడ కూడా ఒక బ్యానర్ మీకు మా బ్యానర్ కావచ్చు, ఏడు బ్యానర్ కావచ్చు, దర్శనం ఈ వంద రోజుల్లో బ్యానర్స్ బ్యాన్ చేశాం. అట్నే ఎక్కడ పడితే అక్కడ పిచ్చోళ్ళలాగా పాత గవర్నమెంట్ వైసీపీ నాయకులు ఏ రకంగా పిచ్చి పిచ్చిగా బ్యానర్లు కట్టారో అట్లా ఎక్కడ కట్టకూడదు, ఎక్కడ కూడా ఆర్చులకు బ్యానర్లు కట్టకూడదు, స్వామివారి ఎంట్రన్స్లో ఎక్కడ కూడా బ్యానర్లు ఉండకూడదు అని చెప్పి ఒక దీన్ని తీసుకున్నాం. అదే ప్రకంగా ముందుకు పోతున్నాం. దాని తర్వాత total cost of eight crores పెట్టి సీసీ రోడ్స్, డ్రైన్స్ ఇవన్నీ కూడా రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మండలానికి రెండు కోట్లు ఇచ్చి ఒక వన్ వీక్ బ్యాక్ మరి కలెక్టర్ గారు అదో పోరాడి ఆయన పెద్ద మనసు చేసుకొని కలెక్టర్ కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. కలెక్టర్ గారు ధన్యవాదాలు. రెండు కోట్లు పర్ మండలానికి ఇచ్చినారు. అవి కూడా డ్రైన్స్కి, సీసీ రోడ్స్కి, అట్లనే బెరియల్ గ్రౌండ్స్కి ఇవన్నీ కూడా మేము వాడుతున్నాం. ఎంపీ ఎంపీ లా లాట్స్ కింద మరి వారికి ఐదు కోట్లు రావడం జరిగింది. దాంట్లో ఫస్ట్ ఫేజ్కి రెండు రెండున్నర కోట్లు వచ్చిందని చెప్పి మాకు తెలిసింది. నేను కూడా ఎంపీ గారితో మరి ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. మాట్లాడి వాళ్ళని డెబ్బై ఐదు లక్షలు మరి ఎక్కడైతే ఓవరాల్ కాన్స్టిట్యున్సీలో టోటల్ డెబ్బై ఐదు లక్షలు చనిపోయిన తర్వాత కూడా బెరియల్ గ్రౌండ్స్ పోయి సరిగ్గా చేసుకునే పరిస్థితి ఈరోజు చాలా ఊరు గ్రామాల్లో లేదు. టోటల్గా ఈ డెబ్బై ఐదు లక్షలు గ్రాంట్స్ వచ్చిన తర్వాత పెట్టున్నాం. సో గ్రాంట్స్ వచ్చిన తర్వాత ప్రతి పైసా ట్రాన్స్పరెన్సీగా every rupee should be accountable. ప్రతి చోట నీట్గా దారి ఏర్పాటు చేయడం, లోపల ఒక బోర్ వేయడం, ఆవిడ షెడ్డు కట్టడం, కింద సిమెంట్ ట్రాకింగ్ చేయడం, ఆడికి వెళ్ళి చనిపోయిన తర్వాత కూడా వాళ్ళు బాగుండేటట్టు నీట్గా ఒక మంచి మంచి వాతావరణం క్రియేట్. నేను మా ఫ్యామిలీ అందరం కలిసి వచ్చి మరి మన ఇంట్లో వ్యక్తుల్లాగా మరి పెన్షన్లు ఏదైతే చంద్రన్న నాలుగు వేలు చేశారు, ఏడు వేలు చేసినారు, పదివేలు చేసినారు, ఇవన్నీ కూడా రకరకాల స్లాబ్స్లో ఈ మూడు నాలుగు వేలు అంటే వృద్ధులకి, ఏడు వేలు అంటే మరి వికలాంగులకి, పదివేలు అంటే కిడ్నీ పేషెంట్స్కి ఏ రకంగా చేసాం వాళ్ళందరూ కూడా పర్సనల్గా ఇచ్చే కార్యక్రమం మీరు ఈ వంద రోజుల్లో బ్రహ్మాండంగా చేసి చేయడం చూశారు. అరిగేషన్ అలానే irrigation strengthening of bunds and also silt clearing. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల నుంచి కనీసం జంగల్ క్లియరెన్స్, సిల్ట్ క్లియరింగ్ చేసిన పాపాన పోలే. అప్పుడేంది ఆగినప్పుడు చెరువుల్లో ఉన్న నీళ్ళు చెరువుల్లో ప్రాపర్గా లింకింగ్ కెనాల్స్ అందరి అన్నిటి కూడా రాలేని పరిస్థితి. ఇవన్నీ కూడా మూడు కోట్ల రూపాయలు పెట్టి ఇప్పుడు ఇమీడియట్గా వర్క్ పిలిచాం. దాంట్లో కూడా మరి ఇమీడియట్గా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. దాని తర్వాత ఏంది ఈ పాప పాపానాయుడుపేట దగ్గర రోడ్స్ ఒక అధ్వానంగా పరిస్థితిలో ఉన్నాయి. ఎంత దారుణం అంటే ఆ పాత పాలకులు చేసింది వర్క్ ట్వంటీ పర్సెంట్, తినేసింది ఎయిటీ పర్సెంట్.
ఇవన్నీ కూడా తీస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. దానికి అక్కడ ఎనిమిది కోట్ల రూపాయలు పెట్టి మళ్ళీ రీటెండరింగ్ పెట్టుకొని అన్ని అన్నీ కూడా చేద్దామని మరి చేస్తా ఉన్నారు. Papanayudupeta to Renigunta road, B T road కూడా అవన్నీ చేస్తా ఉన్నాం. దానికి ఒక మూడు కోట్ల రూపాయలు మరి మరి గవర్నమెంట్ని తీసుకొచ్చి చేస్తా ఉన్నాం. Preparing by new companies. ఇప్పుడు ఏంటంటే నిన్న కూడా వింటెక్ వాళ్ళు వాళ్ళందరూ వచ్చినారు, వాళ్ళతో కూర్చున్నాం. వాళ్ళకు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అనేది ఎక్స్ప్రెస్ చేశారు. ఏ రకంగా అక్కడ వాళ్ళు వింటెక్ పార్ట్ టూ ఇది కూడా చెప్పాలా, అతను చైనీస్ అతను వచ్చినప్పుడు పాత ఎమ్మెల్యే గురించి మాట్లాడినప్పుడు వణికిపోతా భయపడుతున్నాడు. ఇది useless fellow, you cannot manage him, the most corrupted fellow అంటున్నాడు. ఏ ఏమైందంటే అక్కడ తోలిన శాండు వైసీపీ శాండు, అక్కడ తోలిన పెట్టిన మనుషులు వైసీపీ వాళ్ళ మనుషులు పెట్టే చేయాలా, దాంట్లో ఎంత పర్సంటేజ్ ఎమ్మెల్యేకి ఇవ్వాలి, దాని తర్వాత కట్టిన బిల్డింగ్లు ఏవైతే చేసినారో దానికి ఎమ్మెల్యే పర్సంటేజ్ ఇవ్వాలి, ల్యాండ్ ఇప్పించినప్పుడు ల్యాండ్ కూడా ఆపేసి ఆ ల్యాండ్ మీద పైసలు దొబ్బినాడట. ఈ రకంగా ఈ లంచం గుండా ఉన్న ఆ పాత ఎమ్మెల్యేని డెఫినెట్గా ఈరోజు మేము ప్రెస్ మీట్ చెప్తా ఉన్నాం, విదిన్ సిక్స్ మంత్స్, ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల లోపల మధుసూదన్ రెడ్డి అనేటువంటి జైలు పంపించడం ఖాయం. హోటల్ కూడా తీస్తూ ఉంటాం, ఏ రకంగా చేస్తూ ఉంటారు. అట్లనే ఈడీ IT కూడా కంప్లైంట్ చేస్తూ ఉన్నాం. ఏ రకంగా నువ్వు ఆ ఇల్లు కట్టుకున్నావు, ఏ రకంగా నీ పొలాలు వచ్చినాయి, ఎక్కడెక్కడ అప్పులు చేసినావు, ఏమేమి చీటింగ్ కేసులు ఉంది నీ మీద, అవన్నీ కూడా నీ మీద తీయబోతున్నాం. అట్లే మొన్న సాక్షి విలేకరి, పాత సాక్షి విలేకరి, అతని పేరేంటమ్మా అనే పాత గవర్నమెంట్లో అతనే వచ్చి ఎమ్మెల్యే ఎమ్మెల్యే అత్త ఎమ్మెల్యే వైఫ్ చెప్తే నేను వెళ్ళి వెండి అమ్మానని చెప్పి చెప్పినా కూడా అతని మీద కేసు ఎటువంటి చర్య తీసుకోకుండా అతన్ని వదిలిపెట్టేసి తప్పించుకొని తిరుగుతున్నాడు దొంగ. నిన్న వాళ్ళు పట్టినాం. Yesterday three days back he was arrested by respected D G P and S P has taken action. వాళ్ళు వాళ్ళ దాన్ని కూడా కన్ఫర్మ్ ఇస్తే వాళ్ళ అత్త అత్త పేరు, దాని తర్వాత ఇంకెవరి పేర్లు చెప్పారు, నాకు డీటెయిల్ తెలియదు నాకు, వాళ్ళని తీసే తీశారట. దాని మీద కూడా గట్టి యాక్షన్స్ ఉంటాయని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను. దాని తర్వాత కమింగ్ టు మట్కా, కాళహస్తిలో మరి పాత ఎమ్మెల్యే మసూద్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఈ మట్కా వ్యాపారాల దగ్గర నుంచి నెలకి యాభై లక్షల రూపాయలు పిక్నిస్తారట మట్కా వ్యాపారాలు డిఎస్పి. సో ఈ మట్కా వ్యాపారం చేస్తా ఉంటే వీళ్ళది ఇమీడియట్గా ఈ ఎవరైతే వీళ్ళు ఉన్నారో వీళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేసి వీళ్ళని బుక్ చేయడం జరిగింది. ఎవరు తెలుసా? మున్నా ఎవరో పేరు అమాన్. ఈ క్రికెట్ బెట్టింగ్ దాంట్లో కూడా కొంతమందిని పెట్టుకొని పాత ఎమ్మెల్యే దాంట్లో కూడా డబ్బులు తీసుకుంటే వచ్చింది. అది కూడా ఎవ్రీథింగ్ is going on. దాని తర్వాత ఇరవై రెండు కేజీల గంజాయి, ఇరవై రెండు కేజీల గంజాయిలో కొంతమంది చాలా ఇన్డెప్త్గా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. నేను పాత పాత కూడా చెప్పాను, నేను మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఇవన్నీ కూడా స్పేర్ చెయ్యను. Will react very ruthless. ఎంత పెద్దవాళ్ళైనా సరే వాళ్ళు తెచ్చి లోపడేమే. పెద్ద పెద్దవాళ్ళ పేర్లు ఉన్నాయి దాంట్లో కూడా మీకు చెప్పాను లాస్ట్ టైం, కొన్ని ప్రెస్ వాళ్ళు కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. తప్పకుండా న్యాయ చట్టం పని చట్టం చేసుకోబోతున్నట్టు అన్నట్టు డెఫినెట్గా ఎవరిని వదిలిపెట్టే సమస్య అన్నాడు. దాని తర్వాత రాజీవ్ నగర్ కాలనీ, ఈ వంద రోజులు జరిగిన పరిపాలనలో రాజీవ్ నగర్ కాలనీ ఒక చిల్లర ఇల్లులు మొత్తం కొట్టేయడం కొట్టేయడం జరిగింది. వాళ్ళ తరపున నాలుగు వచ్చినారు, ఇంటికి రెండు లక్షలు ఇస్తాను, ఇంటికి లక్ష ఇస్తాను అన్నయ్య చేసుకున్నప్పుడు నాకు ఐదారు కోట్లు వస్తాయి. నో, ఎక్కడ కూడా ఎవడు కూడా ట్రాన్స్పరెన్సీ లెవెల్లో బిహేవ్ చేయాలని చెప్పి దానికి ఒక కమిటీ వేసి ఎక్కడ కూడా న్యాయ తప్పు జరగకుండా అన్నీ కూడా ప్రాపర్గా అన్ని కొట్టుపడేసాం. ఇంకా కూడా ఎవరికన్నా ఇబ్బందులు ఉంటే ఈ ముప్పై తేదీ వరకు టైం ఉంది, మీరు కూడా వెళ్ళి చెప్పచ్చు. అట్లనే ప్రెస్ మిత్రులు ఒక ఒక ప్రెస్ మిత్రుడు రాసినట్టు పాత వాళ్ళని పెట్టి చేశారని చెప్పి చెప్పారు. వాళ్ళని పక్కన పెట్టి మళ్ళా కూడా రీసర్వే స్టార్ట్ అయింది. దాంట్లో కూడా మీరు కూడా భాగస్వాములు అవ్వచ్చు. ఒకవేళ మీరు కావాలంటే ప్రెస్ మిత్రులు కూడా వెళ్ళి అక్కడ చేయొచ్చు అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మూడు బీసీ ఎస్టీ ఎస్టీ హాస్టళ్ళు అన్నీ కూడా చేయడం జరిగింది. ఎందుకంటే నేను చెప్పాను, పాత ఎమ్మెల్యేని శ్వేతపత్రం శ్వేతపత్రం అంటే స్వాతి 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 శ్వేత శ్వేత ఎవరు అడిగే పరిస్థితి. So I want be very transparent what I'm doing every day. Girls hostel, girls హాస్టల్లో పూర్వం పైన అంతా ఇరిగిపోయింది, ఇవన్నీ కూడా ఈ రకంగా చేయడం జరిగింది. నెక్స్ట్ బాయ్స్ హాస్టల్, ఇవన్నీ కూడా ఈ రకంగా పూర్వం ఉండింది, ఈ రకంగా చేయడం జరిగింది. ఇది గర్ల్స్ హాస్టల్ ఏ రకంగా దయనీయం కలర్లో ఉండిందో ఒకసారి మీరు చూడొచ్చు. బాత్రూమ్స్ కంపు కొట్టుకోండి, బా రెండు వందల చిల్లర పిల్లలకి ఐదు బాత్రూమ్లు, మొత్తం అన్నీ కూడా బాత్రూమ్స్ రిపేర్ చేసినాం. ఇవన్నీ కూడా సీలింగ్స్ పడి పడిపోయే పరిస్థితి ఉంటే ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా దీన్ని డెవలప్ చేసే పరిస్థితి. గర్ల్స్ అయితే నిజంగా నా అన్న వాళ్ళు వచ్చి కౌలించుకున్నప్పుడు నన్ను నన్ను కౌలించుకున్నప్పుడు ఎంత ఆనందం వేసిందంటే, నా పిల్లలు నిజంగా నా పిల్లలే అక్కడ ఉంటే ఏ రకంగా ఉండేటోళ్ళు అనే ఒక ఆలోచన తీసుకొచ్చి, నిజం చెప్పాలంటే ఇప్పుడు వరకు పెట్టిన ప్రతి పైసా నా సొంత డబ్బులు పెట్టి చేయించిన. ఇప్పుడు వరకు ఒక్కరు కూడా నాకు డబ్బులు ఇవ్వలేదు. సొంత డబ్బులతో దగ్గర దగ్గర ముప్పై లక్షల రూపాయలు పెట్టి టోటల్గా ఇవన్నీ కూడా పెట్టి చేయడం జరిగింది. మళ్ళీ అఫ్కోర్స్ పెట్టి చేస్తారని చెప్పారు. ఒకసారి చూస్తే ఈ బాయ్స్ హాస్టల్ దగ్గర బియర్ బాటిల్ ఈ రకంగా ఉండింది, బియర్ బాటిల్స్ చెత్త చెదారం అంతా ఈ రకంగా కార్పొరేట్ లెవెల్లో బ్రహ్మాండం చేయడం జరిగింది. అలానే ఇది ఇది కూడా ఇదొక హాస్టల్.
అలానే ఇది చూడు ఎంత ఎంత సుందరంగా ఉందో, లోపల ఎంత సుందరంగా ఉందో చూడండి ఒకసారి. లోపల ఏ రకంగా ఉందో ఇప్పుడు ఏ రకంగా చేసాం చూడండి. సో ఇవన్నీ కూడా ఒక వంద రోజుల్లో మనం ఇంత బ్యూటిఫుల్గా పెను మార్పులు తేగలిగామంటే వచ్చే ఐదు సంవత్సరాల్లో కాళహస్తి ఎక్కడ తీసుకుపోతారో ఒకసారి ఆలోచించారు. అలానే గర్వంగా చెప్తున్నా, కాళహస్తి టెంపుల్లో వచ్చిన మూడు నెలల్లో మనకి ప్రతి నెల if you take Kalahasti completed సిస్టమ్ని ఏవైతే ఉందో మొత్తం అరికట్టాం. ఈ రకంగా పాత పాలకులు వాళ్ళ మనుషుల్ని పెట్టుకొని ఇరవై మంది వస్తే ఇరవై టికెట్లు తీసుకోవాలి కదా, దాంట్లో పది టికెట్లు మాత్రం తీసుకొని ఐదు టికెట్లు తీసుకొని మిగతా పదిహేను మందిని ఫ్రీగా తీసుకుపోయి డబ్బులు దొబ్బెట్టేవాళ్ళు. ఇవన్నిటి కూడా చెక్మేట్ పెట్టాం. దాని తర్వాత ఈ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ఫర్ రాహుకేత రాహుకేత పూజ ఒకటే రోజు చరిత్రలో జరగలేదు, తొమ్మిది వేల టికెట్లు మేము. దీన్ని నా నా కల ఏంటంటే వచ్చే ఐదు సంవత్సరాల్లో రోజుకి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల టికెట్లు వచ్చేటట్టు చేసేటట్టు చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వం నుంచి నేను చెప్తా ఉన్నాను. అంతేకాకుండా గర్వంగా చెప్తా ఉన్నాను, ఈరోజు కలెక్షన్స్, ఉండి కలెక్షన్స్ కావచ్చు, టికెట్ కలెక్షన్స్ కావచ్చు, రెండు కోట్ల ముప్పై ఇరవై మూడు లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందల ముప్పై ఒక్క రూపాయికి పెంచిన ఘనత ఈరోజు చంద్రబాబు నాయుడు గారిది, సుధీర్ రెడ్డి. కష్టపడి ఎక్కడెక్కడ పందికొక్కులు ఏ రకంగా తింటా ఉన్నాయో వాళ్ళందరినీ కూడా బొక్కలు పూడ్చాం. This this was nineteen six twenty four, nineteen ఆరో నెలలో రెండు కోట్ల ఇరవై మూడు లక్షలు, ఏడో నెలల్లో ఒక కోటి తొంభై ఏడు లక్షలు వరకు పెంచాం. సో.